ఇక బ్రిటన్లో Breaking News చూస్తున్నాం. హైదరాబాద్ Moinabad లోని ఒక ఫామ్ హౌస్ లో ముజ్రా పార్టీని పోలీసులు భగ్నం చేశారు. పన్నెండు మంది అబ్బాయిలతో పాటు నలుగురు అమ్మాయిలను అరెస్ట్ చేశారు పోలీసులు. Mujra Party కోసం నలుగురు అమ్మాయిలని ఢిల్లీ నుంచి తీసుకువచ్చినట్లుగా పోలీసులు గుర్తించారు. ఫామ్ హౌస్ లో అసభ్యకర రీతిలో ఉండగా అమ్మాయిలు అబ్బాయిలని పట్టుకున్నారు పోలీసులు. అసభ్య నృత్యాలు, అర్ధనగ్న డాన్సులు చేస్తూ ఉండగా పట్టుకున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు. ఇక హైదరాబాద్ Moinabad లోని ఒక ఫామ్ హౌస్ లో ముజ్రా పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి రాణా లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాణా, చెప్పండి, ఇటు పన్నెండు మంది అబ్బాయిలు ఇక నలుగురు అమ్మాయిలు పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అసలు ఈ Mujra Party ఎవరు నిర్వహించారు? ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి? ఫామ్ హౌస్ ఎక్కడుంది? దాని గురించి ఏమైనా అప్డేట్ ఉందా?
ఇన్నాళ్ళు గోవా లాంటి ప్రదేశాల్లో కానీ అలాగే ముంబై లాంటి ప్రదేశాల్లో ఈ ముజ్రా పార్టీలు అనేది ఎక్కువగా జరిగేది. వాళ్ళ అపార్ట్మెంట్లో కానీ లేకపోతే బీచ్ల దగ్గర కానీ ఎక్కువగా ప్రైవేట్ ప్లేస్లో ఈ ముజ్రా పార్టీ అనేది జరిగేది. ఇప్పుడు ఆ సంస్కృతి హైదరాబాద్ కూడా పాకింది. ఏకంగా Moinabad లో ఒకటి ఒక ఫామ్ హౌస్లో, Moinabad కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో అక్కడ దాదాపు నిన్నటి నుంచి ఉదయం వరకు కూడా కొంతమంది పన్నెండు మంది యువకులు, నలుగురు యువతులు, ఆల్రెడీ అంతకుముందు కొంతమంది యువతులు వచ్చి వెళ్ళారనేసి కూడా పోలీసులు చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా శబ్దకరమైనటువంటి రీతిలో కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నటువంటి దృశ్యాలు. దీంతో డైరెక్ట్గా ఎస్ఓటి పోలీసులు అక్కడ డైరెక్ట్గా దాడులు చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. ఈ పార్టీ నిర్వహించినటువంటి నిర్వాహకుడిని కూడా ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి పన్నెండు మంది యువకులు కూడా వీళ్ళందరూ ఎక్కువగా సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులుగా కూడా ఆ పోలీసులు గుర్తించారు. కొంతమంది బిజినెస్ మ్యాన్లుగా ఉన్నట్టుగా ఆ పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కాబట్టి వారి యొక్క వివరాలతో కూడా పోలీసులు తెలుసుకుంటారు. ఇప్పటికే వారిపైన కేసులు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి కాబట్టి, ఎందుకంటే Moinabad లాంటి ఆ ప్లేసెస్లో ఎక్కువగా ఈ ఫామ్ హౌస్లు, ప్రైవేట్ సంబంధించిన ఫామ్ హౌస్లు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఎందుకంటే అక్కడ వారు ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్తో ఎక్కువ మంది అక్కడికి వెళ్ళడానికి ఆకర్షణలు అవుతూ అవుతున్నారు. కాకపోతే ఆ యొక్క ప్రైవేట్ ప్లేసెస్ని వీళ్ళు ఇంకోలాగా కూడా యూజ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది కొంతమంది కపుల్స్ వెళ్ళేటోళ్ళు కానీ వాళ్ళు వెళ్ళి వచ్చేసేటోళ్ళు కానీ ఇది మాత్రం కావాలనే రేవ్ పార్టీలకు కానీ ఇలాంటి ముజ్రా పార్టీలకు కానీ వేదికలు చేసుకుంటూ అసాంఘిక కార్యక్రమాలు అక్కడ వారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కువగా మద్యం తాగడము, తర్వాత కొన్ని కొన్ని ప్లేసెస్లో డ్రగ్స్ సేవించడము, తర్వాత అర్ధనగ్నంగా కూడా డాన్సులు వేయడము, తర్వాత శృంగారభరితమైనటువంటి పాటలకు వారు అసభ్యకరమైనటువంటి రీతిలో కూడా వారు డాన్సులు చేయడము, మొత్తం అక్కడ అర్ధనగ్నంగానే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇలా ఉండడం కానీ సంఘటనలు ఎక్కువగా ఈ మధ్య జరుగుతున్నాయి. వాటిపైన ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా పెట్టారు. ఈసారి మాత్రం రాత్రి మాత్రం క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి ఎస్వైటీ పోలీసులు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి కాబట్టి. కానీ కేవలం ఈ Mujra Party కోసమే ఢిల్లీ నుంచి అమ్మాయిలు తీసుకొచ్చారంటే వీళ్ళు ఎంత ప్రీ ప్లాన్డ్గా ఈ పార్టీని ఆర్గనైజ్ చేసుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఎప్పటి నుంచి ఈ పార్టీలు అరేంజ్ చేసుకున్నారు, గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి ముజ్రా పార్టీలు వీరు అరేంజ్ చేశారా ఏంటి అనే దానిపై కూడా వారు ఆలోచిస్తున్నారు. అయితే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి యువతులంతా కూడా కొంతమంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారే మోడల్స్గా పనిచేస్తున్న వారు, కొంతమంది ఇంకో ఇతర వ్యవహారాల్లో ఉన్నటువంటి వారే అన్నట్టుగా తెలుస్తుంది. వారందరూ కూడా ఫ్లైట్లో తెప్పించుకొని ఇక్కడ వారితో ఎంజాయ్ చేస్తూ పట్టుబడినటువంటి నేపథ్యం అయితే ఏర్పడుతుంది. పట్టుబడినటువంటి ఈ పన్నెండు మంది దగ్గర నుంచి కూడా ఇప్పటికే సెల్ ఫోన్లు కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని కూడా ఇప్పటికే పోలీసులు సీజ్ చేశారు. Moinabad పోలీసు అదుపులో ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
అయితే రానా, పోలీసులకి అటు సమాచారం ఎవరిచ్చారు, దాని గురించి అప్డేట్ ఉందా? అంటే పోలీసులు నిఘా పెట్టారా ఫస్ట్ నుండే, లేకపోతే దాని గురించి పోలీసులు ఏమంటున్నారు?
గత రెండు నెలల నుంచి కూడా Moinabad లో జరిగేటువంటి కొన్ని కొన్ని ఫామ్ హౌస్ల మీద పోలీసులు ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రైవేట్ పార్టీలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఈవెంట్స్ పేరుతో, బర్త్డే పార్టీల పేరుతో, అలాగే వెడ్డింగ్ యానివర్సరీ పేరుతో ఎక్కువగా అక్కడ పార్టీలు నిర్వహిస్తున్నారు. సో దాంట్లో కూడా డ్రగ్స్ వినియోగం అనేది ఎక్కువగా జరుగుతుందనే ఉద్దేశంతో నార్కోటిక్ డిపార్ట్మెంట్ కానీ ఎస్ఓటి పోలీసులు కానీ సైబరాబాద్ పోలీసులు కానీ ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టారు అక్కడ ఉన్న ఫామ్ హౌస్లో. అయితే ఈ ఫామ్ హౌస్ మాత్రం కొంచెం లోపలికి ఉంటుంది. లోపలికి వెళ్ళినటువంటి ఎవరైతే ఆ పార్టీలో పాల్గొంటే మరొక వ్యక్తి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలిసింది. ఎందుకంటే ఎక్కువగా సౌండ్ పెట్టుకోవడము, అక్కడ పాటలు పాడుతూ మద్యం సేవిస్తూ, అక్కడ ఇంకో అసభ్యకరమైన రీతిలో ప్రదర్శిస్తూ, అక్కడ ఉంటే యువతలను కూడా వేధిస్తూ, యువతలు కూడా కొంతమంది వాళ్ళు తెప్పించుకున్నట్టు ఎంకరేజ్ చేస్తే కొంతమంది ఎక్కువ మద్యం మత్తులో అసభ్యకరమైనటువంటి రీతిలో కూడా వాళ్ళని బలవంతం చేయడం, ఇలాంటి సన్నివేశాలు చూసినటువంటి కొంతమంది అక్కడ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చగా తెలిసింది. వెంటనే ఎస్ఓటి పోలీసులు కూడా అటువైపే వెళ్తున్నారు కాబట్టి అటువైపే దాడులు చేయడానికి కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి, అయితే ఈ ఫామ్ హౌస్ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని తెలుసుకున్న తర్వాత వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళడం జరిగింది. డైరెక్ట్గా వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ అప్పటి ఈ ఉన్నటువంటి ఫామ్ హౌస్ పక్కన చుట్టుపక్కల దాదాపు మరో పన్నెండు దాకా ఉన్నాయి ఫామ్ హౌస్లు. సో వాళ్ళందరూ ఓనర్స్ కూడా బాధపడుతూ భయపడుతున్నారు. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి ఈవెంట్స్ గురించి దాదాపు వారం నుంచి జరిగినటువంటి పార్టీలు కానీ ఎవరెవరు వచ్చారు ఎవరెవరు వెళ్ళారని దానిపై కూడా ఎస్ఓటి పోలీసులు ఆ ఫామ్ హౌస్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా తీసుకున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. అయితే ఈ కేసును అంత ఈజీగా వదిలేయకూడదని కూడా పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ Moinabad ని వేదిక చేసుకుని, ఎందుకంటే చిలు చిలుకూరు కానీ అలాగే చేవెళ్ళ ప్రాంతం కానీ శంకరపల్లి లాంటి ప్రాంతాల్లో కానీ ఎక్కువగా ఈ ఫామ్ హౌస్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కఠినంగా వ్యవహరిస్తే దీని ప్రభావం అనేది అన్నిటి మీద పడుతున్న ఉద్దేశంతోనే వారు కఠినంగానే వ్యవహరించాలని కూడా అనుకుంటున్నారు. దానికి తోడు ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందన్న దాని కోణంలో కూడా పోలీసులు విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Mujra Party, రేవ్ పార్టీలు ఈసారి కానీ ఇటు నగర శివార ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా జరిగినట్టు కానీ ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామనేసి కూడా తెలంగాణ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.
రాణా, ఫైనల్లీ పదహారు మందిపై ఎటువంటి కేసులు నమోదయ్యే అవకాశం ఉందనుకోవచ్చు. ఇక ముజ్రా పార్టీకి సంబంధించి అంటే అమ్మాయిల్ని ఢిల్లీ నుండి తెప్పించారు కాబట్టి ప్రీవియస్ గా కూడా ఇటువంటి వాటిలో వాళ్ళు ఏమైనా పాల్గొన్నారా అనే విషయంలో కూడా వీళ్ళు కూపీలాగే అవకాశం ఉందనుకోవచ్చా పోలీసులు?
ఖచ్చితంగా ఆ అమ్మాయిల్ని తీసుకొచ్చింది ఎవరు, ఆ అమ్మాయిలు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత పార్టీలో కేవలం పాల్గొనడమేనా, వీళ్ళు చేసే పనులేంటి, సో ఎవరి కోసం వీళ్ళని తెప్పించారు, సో అన్న దానిపై కూడా పోలీసులు ఇప్పటికే కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. కావాలనే అక్కడ వచ్చినటువంటి అతిథుల కోసం ఒక ఒక స్నేహితుడు వీళ్ళందరికీ ఆ అమ్మాయిల్ని సప్లై చేయించినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. వీళ్ళందరూ కూడా అక్కడే దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఆ ఫామ్ హౌస్లోనే ఎంజాయ్ చేస్తూ తర్వాత వెళ్ళిపోవాలని కూడా వాళ్ళు ప్లాన్ చేస్తారు. కానీ సడన్గా ఎస్ఓటి పోలీసులు రావడంతో వాళ్ళ ప్లాన్కి బ్రేక్ పడింది. అప్పటికే పార్టీ స్టార్ట్ అయిపోయింది. రాత్రిలో ఫుల్ ఎంజాయ్లో ఉన్నారు, మధ్య మత్తులో ఉన్నారు. సో అయితే వీళ్ళు డ్రగ్స్ సేవించారా లేదా అనేది కోణంలో కూడా టెస్టులు చేస్తున్నారు. అయితే అమ్మాయిలు కాబట్టి వారి వివరాలు మాత్రం పోలీసులు గోప్యంగా ఉంచారు. వారికి మాత్రం ఇప్పటికే వారిని ఎవరు తీసుకొచ్చారనే అంశాన్ని కూడా వాళ్ళని ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ పేర్లు చెప్పారు కాబట్టి వారిని కూడా కాసేపట్లో విడుదల చేసే అవకాశం ఉంది. అయితే వాళ్ళకి కౌన్సిలింగ్ కోసం రిహాబిలిటేషన్ సెంటర్కి అయితే తీసుకెళ్లే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. సో ఏదైనప్పటికీ కానీ ఈ ఫామ్ హౌస్కు సంబంధించినటువంటి ఓనర్ ఎవరైతే ఆ ఓనర్ పైన కూడా కేసులు నమోదు చేయాలని కూడా ఆ పోలీసులు భావిస్తున్నారు. రేవ్ పార్టీ, Mujra Party, అలాగే డ్రగ్స్ పార్టీల్లో ఏ విధంగా అయితే కేసులు నమోదు చేస్తారో దానికి తగ్గట్టుగా నాలుగైదు సెక్షన్స్ కూడా ఏ వీళ్ళ మీద పెట్టినట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఈ ఆర్గనైజర్తో పాటు ఈ యువతల్ని రప్పించినటువంటి వ్యక్తులపైన కూడా ఆ పోలీసులు కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది.
Right, thank you Rana.